హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తారండి. అలాగే ఫస్ట్గా క్రిస్పీగా రావాలంటే కరకరలాడుతూ తప్పకుండా ట్రై చేద్దాం. అలాగే ఫస్ట్ ఫిష్ని అయితే హాఫ్ కిలో ఫిష్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. హాఫ్ కిలో ఫిష్ని స్కిన్ ఉంటూ పైన స్కిన్ తీయించేసి స్కిన్ లేకుండా తీయించుకున్నా, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నా. ఇక ఫిష్ అయితే సన్నగా కట్ చేయించుకున్నా ఫ్రెండ్స్. అలాగే కొంచెం తగినంత పసుపు వేసుకున్నా, కొంచెం తగినంత కారం అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. నేను కొంచెం ఉప్పు వేసుకున్నా తగినంత, కొంచెం ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్ తగినంత, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు తగినంత, కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఫిష్ని బాగా కలిపేసుకుందాం. లాస్ట్లో కొంచెం సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే లెమన్, హాఫ్ చెక్క లెమన్ అయితే పిండుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు సన్నగా కట్ చేసుకోండి. కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోండి. కలిపినప్పుడు టేస్ట్ బాగుంటుంది. బాగా కలిపేసుకొని మ్యారినేట్ చేయండి. ఫిష్కి అనేది మసాలా బాగా పట్టాలి ఫ్రెండ్స్. అలాగే కింద నుంచి బాగా బౌల్లోని గ్రేవీ అనేది ఉండిపోద్ది. మసాలా ఫిష్కి బాగా పట్టేంత వరకు ముక్కల్ని కలుపుతూనే ఉండండి. కలిపేసి ఒక ఇరవై నిమిషాలు రూమ్ టెంపరేచర్లో ఉంచేద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు ఫ్రెండ్స్. అలాగే బయట మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉంటే ఉప్పు కారం మసాలా అనేది ఫిష్కి అయితే బాగా పడుతుంది. ఇరవై నిమిషాలు అయ్యాక స్టవ్ అంటించుకొని బాండి పెట్టుకొని మీ దగ్గర ఏముంటుంది అది పెట్టుకోండి. ఆటలకి అయినా పర్లేదు, నాన్ స్టిక్ అయినా పర్లేదు. కొంచెం ఆయిల్ వేసుకోండి. పెనం వీటయ్యాక ఆయిల్ వీటయ్యాక ఫిష్ అనేది ఒక్కొక్కటి ఆయిల్లో పెట్టండి. డీప్ ఫ్రై అయితే చాలా బాగా అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క పీసు తీసేసుకొని ఆయిల్లో వేపించుకుందాం. అలాగే నేనైతే రెండు వాయిలు అయితే వేపుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని ఇంకా ముక్కలు ఉండిపోతాయి. రెండు వాయిలు అయితే పెట్టుకుంటా, ఒక వాయితో అయితే అవ్వదు కదా. హాఫ్ కిలో ఫిష్ ఫస్ట్గా ఇవన్నీ నిదానంగా వేపించాలి సిమ్లో పెట్టి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక ఒక సైడ్ వేగాక బాగా తిరిగేసుకోండి. ఒక్కొక్కటి టూ టైమ్స్ అయితే కాల్చండి, బాగా బాగుంటుంది ఫిష్ అనేది. నిదానంగా కాలితే ఫిష్ అయితే స్మెల్ అయితే అదిరిపోయింది వాసన.
బాగుంది ఫ్లేవర్. ఇక ఫిష్ అయితే టేస్ట్ చూడాలి ఎలా వస్తుంది ఏంటో. ఫిష్ అనేది నిదానంగా ఎగితేనే టేస్ట్ బాగుంటుంది, కరకరలాడుతూ క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మసాలా అది మాడకుండా బాగా ఫిష్ పట్టి. ఇప్పుడు ఫిష్ అయితే నాకు కొన్ని ముక్కలు అయితే తీసేసుకున్నా, ఇంకా కొన్ని ముక్కలు ఉన్నా నేను వేయించుకున్నా ఆల్రెడీ. ఇంకా ఫిష్ ఫ్రై కరకరలాడేలాగా పప్పుచారులో సాంబార్లో తినడానికి చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫిష్ ఫ్రై రెడీ. టుడే ఇక టమాటా రసం, అలాగే ఇంకా గుత్తి వంకాయ కర్రీ, వేడి వేడి రైస్.